అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఒకటి క్లారిటీగా వినండి. పేమెంట్ డీటెయిల్స్ ఇచ్చాక మీరు ఎస్ఆర్ నో అన్నా చెప్పండి, లేకపోతే ఒక 10 నిమిషాలు వేస్తానన్నా చెప్పండి. కన్ఫామ్గా తీసుకునే వాళ్ళని అనిపిస్తే మేము ఖచ్చితంగా హోల్డ్ చేస్తాం. అంతేగాని ఎప్పుడో పేమెంట్ వేసి 2 గంటలకు 3 గంటలకు పేమెంట్ చేసి మేము ఉంచమన్నాం కదా, ఎందుకు ఉంచలేదు, ఎందుకు ఉంచరు అని అడగద్దండి. ఎలా ఉంచుతాం, మీరు వేస్తారో లేదో మాకు ఎలా తెలుస్తుందండి? అయిపోబట్టే కదా ఇలా వీడియో వెనకాల వీడియో పెట్టుకుంటున్నా. అవ్వకపోతే ఫొటోస్ పెట్టే మళ్ళీ సేల్ చేసుకుంటాం కదండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలెక్షన్కి వెళ్ళే ముందు అసలు మామూలుగా లేదు, కలెక్షన్ మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్యూర్ బెనారస్ టిష్యూ శారీస్ అండి. సూపర్ సూపర్ సూపర్గా ఉందన్నమాట. ఇది వచ్చరికి స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్కి మంచి గోల్డ్ వీవింగ్, అన్ఫినిష్డ్ అండి. శారీ వచ్చరికి మీకు first of all unfinished. So blouse also availability ఉంది. శారీ మొత్తం క్రేపర్ డిజైన్ అయితే వచ్చిందండి, gold zari weaving and very reasonable ప్రైస్లో దట్టు మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంత మంచి కలెక్షన్ అయితే వస్తుందన్నమాట. సో మిస్టేక్ అయితే లేదండి. Only for the price of 1199 అండి. 1199లో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సూపర్గా ఉంది అసలు శారీ. ఒకసారి చేసుకున్నాను, ఎంత బాగుందో చీర. మాకు పవర్ లేదండి, ఎవరికన్నా చూపించడానికి వీడియో కాల్స్ చేసి చూపించడానికి అంటున్నాను. మాకేమో ఇక్కడ క్లైమేట్ బాగాలేదు ఇవాళ, బాగా కొంచెం మబ్బులు మబ్బులుగా ఉంటుంది, పవర్ లేదు. వచ్చి ఇప్పుడేమో మళ్ళీ ఇప్పుడు వచ్చింది అని వెంటనే మళ్ళీ వీడియో పెడుతున్నా. శారీ చూడండి, ఫోన్ కంటే రియల్ లుక్ ఇంకా బాగుందండి. మంచిగా డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చాడు. 1199 అండి. మంచి నైట్ టైం కట్టుకుంటే చాలా బాగుంది. పక్కన డేరా బ్లౌజ్ కూడా ఉందండి, బుటీ స్టైల్ ఆఫ్ బ్లౌజ్, పళ్ళు కూడా ఉంది. ఓకేనా? ఇదే అండ్ బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి, సూపర్ ఉంది ఇది, మంచి వీవింగ్తో. కాకపోతే ఇది నీరు జరీ వచ్చిందండి. నీరు జరీ వస్తే నీరు జరీ వచ్చిన తక్కువ ఏం లేవండి శారీస్. మీరు శారీగా కన్వర్ట్ చేసుకోలేమంటే చక్కగా ఒకసారి ఏమంటారు లెహంగా కింద కన్వర్ట్ చేయండి పిల్లలకి. లోపల మనం లైనింగ్ వేస్తాం కాబట్టి ప్రాబ్లమే ఉండదు. సో నీరు జరీ వచ్చిందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఇంత బ్యూటిఫుల్ శారీ, ఇంత ప్యూర్ బనారస్ టిష్యూ శారీ మీకు వచ్చేటటువంటి ప్రైస్ 1099 అండి ఓన్లీ. ఎందుకు అంటే నీరు జరీ వచ్చిందని ఒకే ఒక కారణంతో 1099కి అయితే పెట్టేస్తున్నాము. అండ్ వన్ మోర్ ఆరెంజ్ అండి. ఎంత బాగుందండి శారీ, ఎంత బాగుందండి శారీ, సూపర్ ఉంది. ఆరెంజ్ అండి. బ్లౌజ్ ఆల్సో ఓపెన్ ఉందిరా, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. శారీ ఓవరాల్ లుక్ ఇదిగోండి ఇంత బాగుంది. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 1099 అండి. Only for the price of 1099. And one more piece అండి. నేను ఈ శారీలోకి వెళ్ళే ముందు మీకు శారీ క్లియర్గా చూపిస్తారే, ఒకసారి శారీ చూడండి. ఇది శారీ. అండ్ ఇక్కడ వదిలమ్మ, ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ ఒక హెయిర్ లా ఫామ్ చేశారు చూసారా, ఇలాగా మళ్ళీ ఇలాగా. అండ్ ఇదే కాకుండా ఈ పికాక్స్ మధ్యలో చక్కగా మనకి దారంతో వెల్వెట్ లాగా ఇలా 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 ఇచ్చాడండి మామిడి పిందెలతో. చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. మంచి రాణి పింక్ కలర్ అండి. సో బ్లౌజ్ వచ్చేటికి మీకు పళ్ళు పక్కనే ఉందండి. బ్లౌజ్ శారీ వచ్చేటికి ఇలాగా మనకి ఇదంతా కూడా కింద బాక్సుల్లో కూడా చూడండి, ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. జస్ట్ ఇది మాత్రం వీవ్ డిఫెక్ట్ అండి, వీవ్ డిఫెక్టే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ మీరు ఎప్పుడో పే చేస్తానంటే కాదు, మేము అవైలబిలిటీ చెప్పను కానీ వెంటనే పే చేస్తానంటేనే చెప్పండి, ఓకేనా? మళ్ళీ నన్ను మాత్రం ఇబ్బంది పెట్టద్దండి, ఏమనుకోవద్దు ప్లీజ్. 1199 అండి, 1199, పింక్ కలర్. అసలు ఇదైతే గాజీ క్రేప్ అండి. గాజీ సాటిన్ ఎలా ఉంటుందో గాజీ క్రేప్ అంత బాగుంది. ఇది పళ్ళు పట్టు సూపర్ లుక్ అండి. మీరు ఒక్కసారి జస్ట్ ఒకసారి శారీ ఫీల్ అండ్ శారీ బార్డర్లో అవి చూస్తేనే మీకు అర్థమైపోతుంది. నేనేం డీటెయిలింగ్ ఏం చెప్పను, ఎందుకంటే హైలైట్ చేస్తే అందరూ ఇది అడిగినా కూడా ఇవ్వలేను. ఉన్నది ఒకటే పీసు, అందరూ అడిగినా ఇవ్వలేనండి. అందుకే సో దీన్ని మాత్రం నేను హైలైట్ చేయదలుచుకోలేదు. ఇన్ కేస్ నీడ్ ఉన్న వాళ్ళే చూసి తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే ఒక్కటే అడిగారంటే అప్పుడే అయిపోయిందా ఇప్పుడే పెట్టారంటారు. సో నేను ఇది హైలైట్ చేయదలుచుకోలేదు. సో దీని ప్రైజింగ్ వచ్చేసరికి 1399 అండి, 1399, 1399 అండి. ఇది ఇంకా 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 బాగుంది. రీసెంట్గా ఒక కస్టమర్కి ఇందులో వేరే కలర్ రీచ్ అయింది, చాలా మంచి రివ్యూ అయితే ఇచ్చింది మేడం. ఆరెంజ్ కలర్ అండి, ఇది కూడా సూపర్గా ఉంటుంది. ఇది కూడా గాజీ క్రేప్ అండి. ఎంత బాగుంది చూడండి, ఆరెంజ్ కలర్ సూపర్గా ఉంటుంది శారీ. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. 1399 అంటే ఇందులో రెండు మూడు రకాలు ఉన్నాయండి, కలిపి పెడుతున్నాను అది. ఇది కూడా అండి, ఎవ్వరు కూడా దీన్ని కూడా సాటిన్ కాదు అనరు నాకు తెలిసి. మీరు ఇంటికి వచ్చాక మీరు పొరపాటు పడ్డారా, సాటిన్ పంపించారా క్రేప్ పంపించారా అనాల్సిందే. నేవీ బ్లూ కలర్ అండి, చక్కగా మండపం థీము. లాస్ట్ టైం పింక్ పెట్టాను గుర్తుందా, ఎవరికో కస్టమర్ కూడా రీచ్ అయింది. ఇది చూడండి, మనకి ఒక మండపంలోనేమో మనం కుంకుమ బొట్టు పెడుతున్నట్టు, ఒక మండపంలోనేమో పువ్వులు గుచ్చుతున్నట్టు, ఒక దగ్గరేమో వాయిద్యాలు వాయిస్తున్నట్టు, చాలా బాగుందండి. చాలా మ్యారేజ్ థీమ్, చాలా ట్రెడిషనల్ థీమ్లో ఉందండి శారీ. మంచి నావీ బ్లూ కలర్ సెల్ఫ్ జకాడ్ అండి. మొత్తం కూడా గాజీ క్రేప్ అండి, pure Ghazi crepe. And blouse also availability ఉందండి. 1399. రీసెంట్గా ఇందులో పింక్ పెట్టామండి మనం, కావాలి అంటే రీసెంట్ వీడియోస్లో చూడండి. 1399. అండ్ వన్ మోర్ మెరూన్ అండి. ఇంక దీన్ని అయితే చెప్పను, చెప్తున్నా కదా ఇలాంటి కొన్ని కొన్ని కలర్స్ చెప్పాము అంటే సింగిల్ కలర్స్ మళ్ళీ అందరూ ఇదే అడుగుతాయి, మళ్ళీ నేను ఇవ్వలేనండి, అందుకని చెప్తున్నా. ఇదిగోండి, చాలా సూక్ష్మ లోపం ఇది, ఇలా ఇది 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 మిస్టేక్, చాలా సూక్ష్మ లోపం. ఈ డిజైన్లో మీరు అది డార్నింగ్ చేయించినా కూడా తెలియదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. 1399. 1399 మిస్టేక్ ఉంది కదా ఆ రేటు కంటే, మరి మిస్టేక్ లేకుండా ఈ చీర ఆ రేటుకి రాదండి. సాటిన్ క్రేప్ లాగా ఉంది చీర, ఇది కొంచెం వెయిట్ అనిపిస్తుందండి. సో ఇదేంటంటే పళ్ళు పాటు. సో శారీ వచ్చేటికి ఓవరాల్ మంచి పింక్ కలర్. ఇందాక డోలాలో చూసారు కదా, డోలా కాదు ఇది క్రేప్. ఇదిగోండి, ఇది మిస్టేక్, ఇది క్రేప్ అనమాట. ఫుల్ హెవీ వీవింగ్ అండి, ఫుల్ వస్తుంది మనకి మొత్తం జరీతో, గోల్డ్ జరీతో. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. దీని ప్రైజింగ్ వచ్చేటికి 1199 అండి. క్రేపే 1199 అండి, ఓకేనా.
సో ప్లెయిన్ టిష్యూ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. పళ్ళులు అక్కడక్కడ సన్నని మీనా బుట్టీస్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి మామూలుగా మేము డైరెక్ట్గా చూస్తేనేమో గ్రేలా కనిపిస్తుందండి. ఇలా వీడియోకి మనం ఓపెన్ చేస్తుంటే ఆ రిఫ్లెక్షన్, ఆ గోల్డ్ రిఫ్లెక్షన్, నేవీ బ్లూ మీద గోల్డ్ ఉంది కదండి, సో అది షేడ్ అవుతూ మాకు నేవీ బ్లూ కలర్లా తెలుస్తుంది. నార్మల్గా చూస్తే ఒక గ్రే కలర్ లాగా అనిపిస్తుంది. Navy blue colour, grey colour రెండింటికి మధ్యంగా ఉంటుందండి. రెండిట్లో ఏదైనా యాక్సెప్ట్ అనే వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే ఈ రేటుకి అయితే రావులేండి. Only for the price of 1099 అండి. ఓన్లీ 1099. ఇదిగోండి one more piece, one more పెళ్లి కూతురు థీమ్ అనమాట. పెళ్లి థీమ్ పీస్ అండి. ఈ పళ్ళు అంతా మంగళ వాయిద్యాలండి. రీసెంట్గా ఇందులో పింక్ పెట్టాను, మీకు రివ్యూ చూపిస్తాను ఉండండి. సో ఇదిగోండి ఇక్కడ మంగళ వాయిద్యాలు ఇక్కడ మనకి, అండ్ ఇక్కడ మంగళ వాయిద్యాలు ఇక్కడ బొట్టు పెడుతున్నట్టుగా అలా చాలా బాగుందండి. శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంది. ఈ శారీ తీసుకున్న వాళ్ళు ఒక కామెంట్ చేయండి అబ్బా, ఎవరు తీసుకున్నారు పింక్ కలర్ శారీ. రివ్యూ కూడా మంచి రివ్యూ ఇచ్చారు. ఇదిగోండి సూక్ష్మ లోపం, అది కూడా కరెక్ట్ కట్టు చెంగులోనే ఉంది, మీకు కనిపించిన ప్లేసే కాదు. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. ప్రైజింగ్ ఆల్సో 1399 అండి, 1399. And one more beautiful cherry maroon అండి. ఎంత ఎక్స్క్లూజివ్ ఉండే పీస్, అయ్యో బాబోయ్ చాలా బాగుందండి piece. Same design same theme అనమాట. ఆ రోజు మనం ఇందులో ఒక పింక్ కలర్ ఒకటే పెట్టామండి. ఈరోజు 3 కలర్స్ ఉన్నాయి. బుట్టి స్టైల్ ఆఫ్ బ్లౌజ్ చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుందండి. ఒరిజినల్ బనారస్ గాజీ క్రేప్ ఇది. 1399. ఆరెంజ్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్, రిచ్ పళ్ళు, శారీ అంతా చక్కగా బనారసి బుట్టీస్ మనకి చక్కగా ఒక ఫ్లవర్ బుట్టి లాగా ఇచ్చారు. చాలా బాగుందండి. నేను ప్రైజింగ్ ఆల్సో 1399. ఒరే ముందు గాజులు వేసేస్తే అయిపోద్దిరా. అయిపోయినాయా? అయిపోయినాయా ఇంకా? అది. And one more maroon colour అండి. ఇది వచ్చరికి 1199లో శారీ అయినా. రీసెంట్గా ఇందులో బ్లూ కలర్ పెట్టాం, పేస్టల్ బ్లూ మన లైవ్లో. ఓకే, పళ్ళు అండి. శారీ ఓవరాల్ వచ్చేసరికి మంచి చెర్రీ మెరూన్ అండి. ఆల్బకరా ఒకలాంటి డార్క్ కలర్ ఉంటుంది చూడండి అలాగా. అండ్ మంచి తామర పువ్వులతో శారీ అయితే లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ అసలు శారీ. అసలు కొత్తగా కట్టే వాళ్ళకి కూడా అసలు విసుగు చిరాకు రాదు. 1199 అండి. ఇప్పుడు వచ్చేసరికి టిష్యూ చూపిస్తానే. ఇందులోనే టిష్యూలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇది కొంచెం హెవీగా ఉందండి, అంటే ఫుల్ వీవింగ్ అనమాట. కొంచెం పళ్ళు దగ్గర హెవీ వీవింగ్ జరీ అండి, ఇదంతా కూడా జరీ, ప్రీమియం క్వాలిటీ జరీ. సో మంచి ఏమంటారు, ఒక రెడ్ కలర్లోనే ఒక డిఫరెంట్గా ఉంది, రెడ్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి. ఇదిగోండి ఇది మిస్టేక్. సో ఇది మిస్టేక్, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయే దగ్గర మిస్టేక్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. సో ప్రైస్ వచ్చేటికి 1099 ఓన్లీ అండి, ఓన్లీ 1099. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. అండ్ మంచి లావెండర్ కలర్ అండి, ప్లెయిన్ అనమాట. సో యాంటిక్ వీవ్ అండి. మాకు జరీ మెరవట్లేదండి, జరీ మెరుస్తుంది వీడియోలో, జరీ మెరవట్లేదు అన్నది యాంటిక్ వీవింగ్ అంతే. ఇది షైన్ అవుతూ ఉంటేనే దీని లుక్ తెలుస్తుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 1099 ఓన్లీ అండి.
అండ్ వన్ మోర్ పీస్ అండి, ఇది కూడా బ్రిక్ కలరే. సో లాస్ట్ టైం గుర్తుందా, ఈ శారీస్ చాలానే సేల్ చేసాం మనం. ఈ టైప్ ఆఫ్ బార్డర్ ఉన్నవి చాలా సేల్ చేసాము 1299కి అట్లాగా. సో మిస్టేక్ అయితే లేదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, 1099. ఇది పళ్ళు బాగా హెవీ వర్క్ కదండి, పళ్ళు హెవీ డిజైన్ ఉండడం వల్ల కొంచెం వెయిట్ అనిపిస్తుంది. అంటే నార్మల్గా లైట్ వెయిట్ కదా, నార్మల్తో పోలిస్తే, అలానే మరి బరువు అనుకోకండి, నార్మల్తో పోలిస్తే, జనరల్తో పోలిస్తే అలాగా ఇది మిస్టేక్. బట్ శారీ అయితే ఎక్స్క్లూజివ్ ఉన్నాయండి, అదే మిస్టేక్ అండి. మంచి లావెండర్ కలర్, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. ఓకే, నేను ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఓన్లీ 1199 మాత్రమేనండి. అండ్ వన్ మోర్ ఆరెంజ్ అండి, ఇది కూడా మీకు వద్దురా, అవసరం లేదు, మిస్టేక్ లేదు. నీర్ జరీ మాత్రమే వచ్చింది. శారీ ఓవరాల్గా చాలా బాగుంది. టిష్యూలో ఆరెంజ్ అండి, 1099. ఇది ఒకటి కూడా వేసి కుమారి చెప్తాను. వేసి ఇందాక ఇద్దరు ఒకళ్ళు అదే చీర కావాలని అడిగారు, వాళ్ళకి ఆ చీరలు చివరి చూపిస్తాం. ఇది చూడండి, సో బ్లౌజ్ అండి, కట్టు చెంగులో చిన్న మిస్టేక్. ఇది వచ్చేటప్పటికి డార్క్ వక్కచేయ కలర్లో కలనైతే చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది దీనికి, ఇలా వచ్చి ఇప్పుడు బార్డర్కి ఏంటంటే పళ్ళులు ఇలా ఇచ్చాడండి మనకి, రంకాట్ శారీకి ఇచ్చినట్టుగా డిజైనర్ ఇచ్చాడు, ఇలా ఇచ్చాడు. సో రంకాట్ ఇచ్చినట్టుగా డిజైనర్ పీస్ లాగా ఇచ్చాడు. 2 ప్లేసెస్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, యాక్సెప్ట్ చేస్తాను అన్న వాళ్ళే తీసుకోండి. 1099 అండి. ఓకేనా, ఇక్కడ వరకు అయిపోయినాయి. ఆ రండి అమ్మ. ఇందాక నేను చెప్తున్నాను కదండి, నాకు ఇక్కడ పెట్టడానికి స్టోరేజ్ లేదండి. నాకు ఒక బండిలో ఏమేమి వస్తే తెలియదు, అన్ని మిక్స్లో ఉంటాయి అడుగు పొడుగున. ఇందాక ఒక ఈ చీర లేదని ఒక ఆమె ఇప్పుడేగా పెట్టారు అప్పుడే అయిపోయిందా అన్నారు. ఇందాక పెట్టిన వాళ్ళది కాదండి, ఇది ఇంకొక పీసు, ఇందాక తీసుకున్న వాళ్ళ శారీ కాదు, ఇది వన్ మోర్ పీస్ ఉంది. సో అందుకని ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. డోలా అండి, 1199, ప్రీమియం క్వాలిటీ డోలా శారీ 1199. ఇదిగోండి చిన్న మిస్టేకే ఉంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. క్లాత్ ఒక్కసారి మీరు దగ్గర నుంచి చూసుకోండి. 1199. ఓకే, అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా రెడ్ కలర్. ఇదిగో రెడ్ కూడా అడిగారు, ఉంటే ఖచ్చితంగా అమ్ముతామండి, అమ్మడానికే కదండి. వేసుకో కుమారి. ఈ డిజైన్స్ మొత్తం అంతా కూడా అఫీషియల్ డిజైన్స్ అండి, ఇది జనరల్గా మనకి దొరికేస్తున్నాయి రెగ్యులర్ డిజైన్స్ కాదు. అందుకే వీటికి ఈ క్లాత్లు ఈ డిజైన్స్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు అందుకే ఇది పెట్టగానే తీసుకున్నారు. 3 రంగులు ఉంటే 3 తీసుకున్నారు ఇందాక. ఇదంతా చూడడానికంటే కూడా కడితేనే బాగుంటుందండి శారీ. ఎక్స్క్లూజివ్ పీస్ అనమాట. మంచి రెడ్ కలర్ అండ్ క్వాలిటీ కూడా మీరు దగ్గర నుంచి చూసుకోవచ్చు, చాలా బాగుందండి పీసు. 1199 ప్రైస్. ఏది కావాలన్నా ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, వెంటనే రిప్లై ఇస్తాము. అండ్ మీరు కూడా వెంటనే కొంచెం చెప్పండి, ఎస్ఆర్నో చెప్తే సరిపోతుంది. అంతేగాని మీరు ఎప్పుడో పే చేసి అమౌంట్ వేసేదాకా వెయిట్ చేయకుండా, అంటే మేము ఇలా వీడియోకి వెళ్ళినా కూడా ఒక 100 మెసేజ్లు పెట్టేస్తారనమాట, ఇంకా వేలా ఇంకా వేలా అని. ఖచ్చితంగా వేస్తాం. అదేదో మీరే అదే అంతసారికి అడిగే కలిది మీరే చక్కగా వేసేటప్పుడు అడిగి వేస్తే అయిపోతుంది కదా, వెయ్యినా అంటే అయిపోతుంది కదండి.